దళితులపై దాడి చేసిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. Tirupati రూరల్ మండలం తిరుచానూరు గ్రామ లెక్కల దాఖలా సర్వే నెంబర్ మూడు వందల తొంభై ఎనిమిది బార్ పన్నెండులో సున్నా పాయింట్ సున్నా ఐదు సెంట్లు దళితుల భూమిని కొందరు అధికార పార్టీకి చెందిన స్థానిక నాయకులు దళితులపై రాడ్లతో దాడి చేసి రక్తం వచ్చేలా కొట్టి ఆ భూమిలో నిర్మాణాలు చేపడుతున్నారని విమర్శించారు. దళితులపై దాడి చేసిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని బుధవారం సిపిఎం ఆధ్వర్యంలో తిరుచానూరు పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేసి సీఐకి మెమరాండం ఇచ్చారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎస్ జయచంద్ర, రూరల్ కార్యదర్శి కె సుమన్ మాట్లాడుతూ భూమిపైన కోర్టు కేసు ఉందని, అయినా ఇరువైపులా ఘర్షణ జరిగిందని, కానీ కొంతమంది అగ్రకులాలకు సంబంధించిన వారు ఆ ప్రాంతంలో ఉన్న దళితులపై దాడి చేయడం చాలా దారుణమైన విషయమని ఆరోపించారు. ఏదైనా ఘటనలు ఉంటే కోర్టులో తేల్చుకోవాలి కానీ భౌతికంగా దాడులు చేయడం, భయభ్రాంతులకు గురి చేయడం దారుణమని అన్నారు. పోలీసులు ఇరువైపులా న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. సీఐ స్పందిస్తూ కేసు ఎఫ్ఐఆర్ చేయడం జరిగిందని, దాడి చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, ఇరు పార్టీలు భూమిలోకి ప్రవేశించకుండా చర్యలు తీసుకుంటామని తెలియజేశారన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు యుగంధర్, దళితులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు ఆ అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఇద్దరి మధ్య జరిగినటువంటి ఘర్షణలో దళితులకు సంబంధించినటువంటి వాళ్ళు బలి అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తున్నాం. ఈ రోజు దళితులకు సంబంధించిన ఆ భూములు కన్స్ట్రక్షన్ చేసుకుని నిర్మాణం చేస్తా ఉంటే ఆ నిర్మాణం చేస్తున్నటువంటి దళితుల పైన దాదాపు ముప్పై మంది పైన విపరీతమైనటువంటి దాడి చేసి రాడ్లతోనూ చేతులించేసి కాళ్ళతో దెబ్బలు తిని ఆ రకంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురి ఇప్పటికి కూడా రుయా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. కానీ పోలీస్ స్టేషన్ లో కేసుకు సంబంధించినటువంటిది ఇద్దరి పైన కేసు నమోదు చేయడం అనేది జరిగింది. ఇద్దరి పైన కాదు, ఈ రోజు గాయపడినటువంటి వ్యక్తులపైన కేసు నమోదు చేయడం తప్పు అని చెప్పని సిపిఎం పార్టీగా ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు వాళ్ళకి జరిగినటువంటి అన్యాయం పైన ఈ రోజు చాలా తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. అన్యాయం పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును నమోదు చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును నమోదు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు దళితులపైన దాడి జరిగితే కూడా కనీసమైనటువంటిది ఏమాత్రం కూడా ఈ రోజు పోలీసు వాళ్ళు చేస్తున్న న్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపించట్లేదు. కాబట్టి ఇది కోర్టులో ఉన్నటువంటి కేసు కాబట్టి కోర్టు పూర్వాపరాలు పరిశీలించి ఆ కోర్టులో ఎవరికైతే అవకాశం వస్తుందో వాళ్లకు ఆ జడ్జిమెంట్ వస్తుందో వాళ్ళది ఆ భూమిగా చెందుతుంది. కానీ ఈ కొంతమంది వ్యక్తులు పోయే దాంట్లో దాడి చేయడం అనేది అత్యంత దుర్మార్గమైనటువంటి విషయం. కాబట్టి తక్షణమే దాడి చేసినటువంటి వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పని సిపిఎం డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో మరింత ఆందోళనకు పూనుకుంటామని చెప్పనని ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.